ఓకే, ఈరోజు వాషింగ్ పౌడర్ నిర్మా సతీష్ కుమార్ని చూపిస్తున్నా. ఈ సతీష్ కుమార్ ఎప్పుడు చూసినా స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన వాక్యం దొరుకుతుంది, స్వచ్ఛమైన వాక్యం దొరుకుతుంది అంటుంటాడు కదా. నేను అనుకున్నా ఎన్నోసార్లు, ఏంది ఆ స్వచ్ఛమైన వాక్యం, ఏంది ఆ స్వచ్ఛమైన వాక్యం, ఈయనకు అసలు బైబులే తీయడు కదా, ఇంతవరకు బైబుల్ తీయం కానీ బైబుల్లోకి వాక్యాలు చెప్పాడు కదా, ఏది నోటికి వస్తుంది, కల్పన కథలు ఇవే చెప్తాడు కదా. యూట్యూబ్ మొత్తం కూడా దోలాడి చూడుండ్రి, మీకు అసలు లేఖనాలు తీసినట్టే కనుక మీరు దోలాడి దోలాడి తన్లాడి తన్లాడి అలసిపోతారు. కానీ మీ మీకు అస్సలు అసలు లేఖనాలు తీసి చెప్పడంగా మీరు చూడను చూడరు. నేనైతే వెతికి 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 చచ్చిపోయినా. మళ్ళీ స్వచ్ఛమైన వాక్యం అంటే ఏంది, లేఖనాలే చెప్పాడు, అసలు వాక్యాలే తీయడు. ఈ స్వచ్ఛమైన వాక్యం అంటే ఏంటిది అసలు, మరి ఏంటిదబ్బా అని చాలా రోజులు ఉండే నాకు. మళ్ళీ వాళ్ళ సంఘం వాళ్ళు కూడా స్వచ్ఛమైన వాక్యం అలా అంటే రండి అంటారు. ఏంటబ్బా స్వచ్ఛమైన వాక్యం ఇంత నాకు అర్థం కాదు. ఓహో, స్వచ్ఛమైన వాక్యం అంటే ఇదా, వాషింగ్ పౌడర్ నిర్మానా, ఇప్పుడు అర్థమైంది. ఒకసారి చూడు సతీష్ కుమార్ ఏం చెప్తాడో, చూడు మనోడు స్వచ్ఛమైన వాక్యం అంటే ఏంటిదో ఇప్పుడు ఆయన చెప్తాడు. అయితే ఇన్ని రోజులు చెప్పింది స్వచ్ఛమైన వాక్యం అంటే ఇదా మీరు.
శుభ్రత లేని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ బట్టలు పడేస్తారు. ఒక పద్ధతి అనేది ఉండనే ఉండదు. ఒళ్ళు శుభ్రంగా ఉండదు, ఇల్లు శుభ్రంగా ఉండదు. ఎక్కడ చూసినా మురికి, ఎక్కడ చూసినా విడిచేసినటువంటి బట్టలు, ఎక్కడ పడితే అక్కడ టవలు పడేస్తారు, విడిచిన బట్టలు పడేస్తారు, చెప్పులు వదిలిపెట్టేస్తారు. బాత్రూమ్ శుభ్రంగా ఉండదు, ఇల్లు శుభ్రంగా ఉండదు. అక్కడ మనుషులు ఉంటున్నారో తెలియదు, లేక పశువులు ఉంటున్నారో తెలియదు. అడుగుతున్నా, ఇంట్లో అడుగు పెడితే ఏం కనిపిస్తుంది? ఎక్కడ పడితే అక్కడ బట్టల, ఎలా పడితే అలా ఉంటుందా ఇల్లు? శుభ్రత లేనటువంటి ఇల్లు, శుభ్రత లేనటువంటి ఒళ్ళు బద్ధకానికి సూచన. క్రీస్తు నిన్ను పరిశుద్ధపరిచినట్లయితే నువ్వు పరిశుభ్రంగా ఉండాలి. ఏ ఇంట్లో క్రీస్తు ఉంటాడో ఆ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది. ఇది సూత్రం.
అందుకే నేను ఏం చెప్పినా, ఈ సతీష్ కుమార్కి యేసు ప్రభు అంటే నచ్చడని చెప్పినా కదా పోయిన సంవత్సరంలో, కృపా కృప అనొద్దు అన్నాడు, అంటే ఏసు ఏసు అర్థమవుద్దు అన్నాడు. నేను ఏం చెప్పినా యేసు ప్రభు నచ్చడని. ఇప్పుడు కూడా చూడు యేసు ప్రభు నచ్చడనే చెప్తుండే. మరి ఏ విధంగా చెప్తుండే అన్నది ఇప్పుడు మీరు చూసిరు కదా. ఏంటిదంట, ఎక్కడ చూసినా మురికి, శుభ్రంగా ఉండరంట. ఏంటంటే ఎక్కడ చూసినా మురికి అంటే ఏంటిది? ఇప్పుడు మీరు విన్నారా, washing powder Nirma, washing powder Nirma అంటే ఈయన చెప్పే స్వచ్ఛమైన వాక్యం ఏంటిదంటే ఇదన్నమాట. ఏంటిది అసలు అది ఏ అంగిల్ కదా వాక్యం అవుతుందా?
స్వచ్ఛమైన వాక్యం అంటే ఇప్పుడు అర్థమైంది. ఓహో, ఈ ఇల్లు నీట్నెస్, ఈ బట్టలు మాడతాడు గిదా ఈయన చెప్పేది. అంటే ఈయన అన్ని శరీర సంబంధమైన చెప్తాడు అనమాట, ఈయనకు ఆత్మ సంబంధమైన తెలియదు. ఏంటంట మురికి, ఎక్కడ చూసినా మురికి, పరిశు ఏంది శుభ్రంగా ఉండరు, ఇల్లు బట్టలు ఇల్లు ఉండదు, వాషింగ్ పౌడర్ నిర్మా. నీకు నచ్చకపోతే వచ్చి ఇల్లు ఇల్లు తిరిగి బట్టలు ఉతుకు, వానికి స్నానం చేపి, వాడిని శుభ్రంగా పెట్టుకో, ఇల్లు ఇల్లు పో, అవసరమైతే పో వాళ్ళ ఇంట్లో బాసాలు తోము, బట్టలు ఉతుకు, దుల్లు బూజు దులుపుతావా దులుపు, నీ ఇష్టం, నీకు ఎట్లా నచ్చినట్టు అట్లా పెట్టుకో. వాళ్ళ ఇల్లు వాళ్ళు ఎట్లా ఉంటారు నీకెందుకు? నువ్వు లేఖనాలు చెప్పాలా లేదా? నీకు లేఖనాలు రావు కదా, రావు కదా. ఇదే నీ నీ వాక్యం అంటే ఇదే. ఇది ఇప్పుడు అర్థమై ఇప్పుడు అర్థమైన స్వచ్ఛమైన వాక్యం అంటే ఏంటిది అంటే శుభ్రత అది పాకించే టైప్ అన్నమాట. పో పో ఇల్లు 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 తిరుగు, పోయి సాన్పేసి ముగ్గులేస్తావా, నీ ఇష్టం, ఏం ఏం చేయాలనిపిస్తే అది చేసుకో. నీకు నీకు నచ్చకనప్పుడు నువ్వు పోయి చేసుకో, చేయమని చెప్పడం ఏంటిది నీకెందుకు? సరే ఇప్పుడు అర్థమైంది స్వచ్ఛమైన వాక్యం. సరే ఏంటంటే ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోరు అట. మరి యేసుక్రీస్తు ఎట్లుంటాడో తెలుసా నీకు? అందుకే మీద నీకు యేసుక్రీస్తు అంటే నచ్చాడు. మరి యేసుక్రీస్తు ఎట్లుంటో నీకు తెలుసా? తెలియదా? నీకేం తెలియదు, నీకేం రాదు. సరే చూద్దాం. లూకా సువార్త పదకొండో అధ్యాయము ముప్పై ముప్పై ఏడు నుంచి చదువుతున్నా చూసుకోరి. రైట్. ఆయన మాట్లాడుతుండగా ఒక పరిసయ్యుడు తనతో కూడా భోజనం చేయమని ఆయనను పిలువగా, ఏమన్నాడు? ఒక పరిసయ్యుడు వచ్చి భోజనం చేస్తుండ్రండ్రి అని పిలిచిండు. రైట్ రైట్. ఆయన లోపలికి వెళ్ళి ఆయన లోపలికి వెళ్ళి భోజనం పంక్తిని కూర్చుండెను. భోజన పంక్తిన కూర్చున్నాడు. రైట్, కూర్చుండెను. ఆయన భోజ ఆయన భోజ భోజనంకు ముందుగా స్నానము చేయలేదని ఆ పరిసయ్యుడు చూచి ఆశ్చర్యపడనంట. షీ, ఏమంటారు? నీలాంటి వాడే, నీలాంటి సర్పసంతాలే రాదు. యేసుక్రీస్తుని ఏమన్నారు? ఆయన భోజనం పంక్తిని కూర్చో స్నానం చేయలే చీ అంటాడు. ఏమంటారు? స్నానం చేయలే, శుభ్రంగా లేడంట అంటుండు. అదే నీలాగానే, నీలాగా శరీర సంబంధాలు కదా, గదే చూసుకుంటారు. కానీ ఆయన ఎంత లేక ఎంత జ్ఞాని అన్నది తెలుసా వాళ్ళకు? తెలుసు కదా ఆయన ఎంత జ్ఞానం నీకు తెలుసు కదా. కానీ నువ్వేమన్నా పడుతుంది? మురికి, ఎక్కడ చూసినా మురికి, శుభ్రంగా ఉండరు, ఇల్లు నీటికి పెట్టుకోరు. ఏందది? వాషింగ్ పౌడర్ నిర్మా. మరి ఇప్పుడు యేసుప్రభు కూడా ఏందంట? స్నానం చేయలేదంట. అయితే వద్దా మరి? అంటే నువ్వు యేసుప్రభుని అంటున్నావు ఏంది? మురికి ఉంటాడు, స్నానం చేసుకోడని అంతే కదా. ఇప్పుడు యేసుప్రభుని అన్నట్టే కదా. మరి యేసుప్రభు కూడా స్నానం చేయలేదు మరి. అంటే నువ్వు అంటున్నావు అన్నమాట ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోరు అంటే యేసుప్రభుని అంటున్నావు నువ్వు ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోడు అని. మరి యేసుప్రభు కూడా స్నానం చేయలేదంట. మరి సతీష్ కుమార్ వాషింగ్ పౌడర్ నిర్మా ఎందుకురా నీకు ఈ కర్మ? చూడు పో, నీకు ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకో ఇల్లులు. సర్పసంతానమా ముగ్గులు వేస్తావా? ఇంటికి పోయి సానుపేసి ఇల్లు మొత్తం వాకిలంతా ఊడిసి ఆడది కదా కూర్చున్నట్టు ఇట్లా సానుపు చల్లి ముగ్గులే ఇట్లా ముగ్గులు. సర్పసంతానమా దొంగ చూడు. అందుకు ప్రభు ఇట్లను నీలాంటి వాళ్ళకు ప్రభు ఏమన్నాడో చూడు. పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెము వెలుపల శుద్ధి చేదురు కానీ మీ అంతరంగం దోపుడుతో చెడుతో నిండి ఉన్నది. నీలాగా <laughs> ఏముంది, అంత నీట్గా తయారైనాడు. చూడు నీకు ఎట్లా కనిపిస్తుండు, ఓ వాని లైటింగ్ చూడు, వాని చర్చ్ చూడు, వాని హాలత్ చూడు, ఎట్లున్నది సాతాంది హాలత్ ఎట్లుంది, మొత్తం లైటింగు, అంత లైటింగు, అంత పెద్ద సాతాంది ఒక మందిరం కట్టుకుండు, అంతగానం పెట్టుకోను కూడా ఒక్క లేఖనం రాదు, ఒక జ్ఞానమే లేదు. నన్ను నన్ను నా ఇల్లు చూసైతే గుండెకి చచ్చిపోతా సతీష్ కుమార్, అంత దారుణంగా పెట్టుకుంటాను నేను తెలుసా. మరి నాతో మాట్లాడతలే దేవుడు. నేను అసలు స్నానాలే ఈ మధ్య ఏందో చేస్తున్నా తెలుసా. Corona virus first second third అయితే స్నానం అన్న పదమే లేదు అసలు తెలుసా. ఎప్పుడో మధ్యలో ఒక్కొక్కసారి చేసిండొచ్చు. చేతులు అయితే కడుగులు లేని వాడు వంద పది పదిసార్లు కడవ శానిటైజర్ పెట్టిందే లేదు. ఆ శానిటైజర్ ఒకటి మూడు సార్లు అది కూడా ఓ మా దోస్తులు పెట్టు పెట్టు పెట్టే జబర్దస్త్ అంతే అంతే. అదే కరోనా వైరస్తోనే అందరు పట్టుకున్నా, కరోనా వైరస్ వాళ్ళని పట్టుకున్నా తిన్నా, ఏమైంది ఏం కాలే. మరి చేతులు కడుగుమన్నాడు ఆడ. ఏదైతే ప్రతి ఫోన్ ఎత్తితే చేతులు కడుక్కోరు, చేతులు ఏడ కడిగినా మా హిందూ దోస్తులను ఎవరిని అడిగినా ఎత్తాడు, అసలు చేతులే కడగలేదు ఆడ. అట్లా తిన్నా మరి ఏమైంది ఏం కాలేదు. రైట్, మరి దేవుడు మాట్లాడతలేడా? నువ్వు అంత లైటింగ్ పెట్టుకున్నావు, నీకు జ్ఞానం లేదు. చూడు మన హాలత్ చూడు, మన అవతారం చూడు, కానీ ఎంత జ్ఞానం ఉంది మనకు. కానీ మీరు ఏంటంట, మీరు ఇవే చూసుకుంటా కూర్చోండి, కానీ మీకు మీ హృదయం ఏముందంట, దోపుడుతో నిండి ఉందంట. మీరు ఏముందంట, మీరు మీకు ఏంటంట, అందుకు ప్రభు ఏమన్నాడు, అందుకు ప్రభు ప్రభు ఇట్లా అన్నాను, పరిసయ్యులారా మీరు గిన్నెయు పళ్ళము వెలుపల శుద్ధి చేయుదురు కానీ మీ అంతరంగము దోపుడుతో చెడుతో నిండి ఉన్నది. అంటే మీరు అంత నీట్గా ఉంటారు కానీ మీ అంతరంగం చెడిపోయింది. ఏమైంది? మీ అంతరంగం చెడు దోపుడుతో ఉన్నావా లేదా? మొన్న ఏమన్నావంటే, మొన్న వాక్యం అదే మొన్న నేను చెప్పిన దాంట్లో చూసిరు కదా, ఏమన్నావంటే ఒక ఆమె అంట ఇక ఏ ఇట్లా అన్ని వీని వాడతారన్నమాట, ఏదో ఒకటి చెప్పి కా కానుకలు. ఒక ఆమె వాళ్ళ భర్త చనిపోయినను కూడా ఆమెకు వచ్చిన కొంచెం జీతంలో కూడా అంటే తీసుకోపోయా అంటే వనుకో కా ఇచ్చిందంట దశమ భాగం. అయితే దేవుడు వదిలేసిండా అని చెప్పేసి ఇక కాబట్టి ఇది మాత్రం జాగ్రత్తగా విని ఉండరు అంటాడు. ఏది ఇది మాత్రం కైసరి కైసరికి ఇమ్మంటుండని చెప్పేసి ఏమనమంటే కానుక దశమ భాగం ఇయ్యాలంట వీనికి. అంటే ఆఖరికి నీ మనసు ఎట్లా దోపుడుతో నిండిపోయిందంటే చచ్చిపోయిన ఆమె దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకుందామని డిసైడ్ అయిపోయింది. చచ్చిపోయిన ఆమె భర్త చచ్చిపోయి ఆమె దుఃఖం నుండి పోనీ ఆమె దగ్గర ఉన్నాయో కొన్ని పైసలు అవి కూడా ఎత్తుకపోదామన్నంత దోపిడి. అంటే ఎంత కకృతితో నిండున్నాడు ఈ సతీష్ కుమార్, రైటా? మరి ఏంటంట, అవివేకులారా వెలుపల భాగం చేసిన వాడు లోపల భాగం చేయలేదా? కాగా మీకు కలుగునే ధర్మం చేయడు. వీడు చేస్తాడా ఉన్నాయని కలిగునే ధర్మం సతీష్ కుమార్? వీని పానం పోయినా చేయడు. ఈ పాస్టర్లు కూడా చేస్తాడా? ఎవడు చేయడు.
అప్పుడు మీకు అన్ని శుద్ధిగా నుండును. మరి కలుగునే అన్ని ధర్మం చేసి సతీష్ కుమార్, కలుగునే అంటే యేసు ప్రభు చెప్పిండు కదా, మరి యేసు ప్రభు చెప్పింది చేయాలి కదా, నువ్వు ఎందుకు చేయలేదు సతీష్ కుమార్? లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో ముప్పై మూడు వచనంలో ఏంటంటే మీకు కలుగునే కలుగున వాటిని అమ్మి ధర్మం చేయడు. చేయి సతీష్ కుమార్, చేస్తావా? ఈ పానం పోతుందా లేదా? ఉన్నాయి అన్నీ మొత్తం, కొంచెం కాదు మొత్తం మొత్తం. మరి చేస్తావా? కాదు, ఇంతోని అవుతుందా? ఇంతో కాదు. పత్తికిలైన సంచులు అంటే ఖాళీ సంచి పెట్టుకుంటావా? కాని కాదు, ఏది లేకుండా ఉండగలుగుతావా? పానం పోదు నీదు, ఉంటావా? ఉండవు. పరలోకమందు అక్షయమైన ధనము సంపాదించుకోడు. నేను సంపాదించుకున్న అక్షయమైన ధనం, నా కాడు ఉందంత ధనం నీ కాడుందా? నా కాడ ఎన్ని లేఖనాలు ఇచ్చింది దేవుడు, లేఖనాలు మొత్తం గ్రంథం అంతా వాగ్దానాలు అన్నీ నా పేరు మీదే రాసిండు. అందుకే నేను వాగ్దాన పుత్రుడు, వాగ్దానం చదివితే నా కాడు ఉన్న ధనం నీ కాడే ఉంది, అది దేనికి పనికిరాంది అన్నది గుర్తు. నువ్వు బిచ్చప్పో నువ్వు దేవుని దృష్టిలో తెలుసా? నేను పైసలు లేకున్నా రూపాయలు లేకున్నా నేను ధనవంతుని దేవుని దృష్టిలో. సరే, ఏంది మీ సంఘం అంటే రేకుల షెడ్డు పెట్టుకొని అంట, రేకుల షెడ్డులో కూర్చొని అంట, నువ్వంటే పెద్ద తోపుగాను అంట, పెద్ద పెద్ద వైరల్ అవుదామన్నట్టు. అవును, వైరల్ అవుదామనే మరి మరి నేనే వైరల్ కావాలి, బైబిల్ చెప్తుంది, యేసు ప్రభు చెప్తుంది, నేనే వైరల్ కావాలి. నేను ఒక్కసారి వైరల్ అయితే ఒక్క చర్చ మీరు కదా అన్నది గుర్తుపెట్టుకో, రైట్? కాబట్టి షేర్ చేయరు, షేర్ చేయరు. ఎవరు అయితే షేర్ చేస్తారు, హిందువులు షేర్ చేస్తారు. వామ్మో దే దేవుడు ఆ హిందువులారా మీరు షేర్ చేస్తారు చూడు అని నేను షాక్ అయిపోతున్నా. హిందువులు షేర్ చేస్తారు కాబట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక అని నేను చెప్తున్నా. నా హిందువులు నా గురించి ప్రకటిస్తారు అన్నట్టు ఇప్పుడు ఒక విధంగా చూస్తే వాళ్ళు షేర్ చేస్తారు నా వీడియోలు. సో షేర్ కొట్టిన వాళ్ళందరూ దేవుడు దీవించును కాక అంటున్నా. రైట్. అక్కడికి దొంగ రాడు చెంటారు. సో ఏం చేయి ఫస్ట్ సతీష్ కుమార్ ఈ లేఖనం పాటించాలి కదా, మరి నువ్వు ఎందుకు పాటించలేదని అడుగుతున్నా. సమస్త మమ్మీ ఎందుకు ఇయ్యలే ఫస్ట్? మళ్ళీ ఏంటిదంట మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఏముంటుంది? మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ ఏం చేయాలా? ఇక్కడ ఖాళీ సంచి పెట్టుకోవాలా, మళ్ళీ ఏం చేయాలా? భూమి మీద మీ కొరకై ధనం సమకూర్చుకోవద్దు. చెప్తే ఎందుకు సమకూర్చుకున్నావు సతీష్ కుమార్? ఈ సతీష్ కుమార్ కాదు, ప్రతి పాస్టర్ అని అడుగుతున్నా, ఎందుకు సమకూర్చుకురు? ఎందుకు సమకూర్చుకోరు? ఇప్పుడు అర్థమైందా స్వచ్ఛమైన వాక్యం అంటే ఏంటిదంటే ఈయన దృష్టిలో వాషింగ్ పౌడర్ నిర్మా, వాషింగ్ పౌడర్ నిర్మా, ఇదే స్వచ్ఛమైన వాక్యం. అంత లోక సంబంధమైనదే, లేఖనాలు రావు, మన్ను రావు, ఏం రావు ఈయనకి, రైటా? సరే పోయి చూపిర్రి సర్పసంతానానికి.